Bangkok లో కూడా మన సైడ్ అమ్మినట్టుగా చీపుర్లు అమ్ముతున్నారండి. ఒక చీపురు ఎంతో కనుక్కునే పని చేద్దాం. మన సైడ్కి ఇక్కడికి కొంచెం డిఫరెంట్గా అయితే ఉన్నాయండి చూసుకుంటే. How much sir? వాళ్ళకి ఏంటంటే ఆంగ్ల భాష అయితే రాదు. 100 బాట్. ఇది ఒక చీపురు వచ్చేసి 260 రూపాయలు మన దేశ కరెన్సీలో. చీపుర్లు అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ గానే ఉన్నాయి. చూసుకుంటే చీపుర్లు అమ్మే ఆయన కూడా ఎంత ప్రొఫెషనల్ గా ఉన్నారో చూడండి. నాకైతే నచ్చిందండి. మీకు కూడా Bangkok లో చీపుర్లు అమ్ముకునే వాళ్ళు ఈ విధంగా ఉంటారని చెప్పి చూద్దామని చెప్పి చూపించాను.
కాపున్ కాప్. సో అంతా మన వాళ్ళే. We are from world, ప్రపంచం.
Sir, have a good business today. షాప్కి అయితే వచ్చాను. ఇక్కడ చూసుకుంటే మనం చూసిందండి రోడ్డు మీద అమ్మే ఆయన 65 బాటిల్ అండి ఇది. దీంట్లో పెద్దదైతే కనుక 130 బాటిలు. అంటే ఈ Thailand లో రోడ్ సైడ్ ఇట్లా అమ్మేవాళ్ళు కొంచెం రేట్లు ఎక్కువగా అమ్ముతున్నారు. ఒకవేళ మీరు వచ్చి ఏమైనా కొనుక్కునే పని అయితే కనుక రేటు మాట్లాడుకొని కొనుక్కోండి. బాయ్. ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను. Bye bye.